మీ శారీ షాప్కి సేల్స్ జరగడం లేదా? మీ బట్టల షాప్కి బిజినెస్ జరగడం లేదా? మీ ఫర్నిచర్ షాప్కి కస్టమర్స్ రావడం లేదా? అయితే మమ్మల్ని సంప్రదించండి. ఆన్లైన్లో మీరు చేస్తున్న బిజినెస్ అభివృద్ధి చెందడం లేదా? ఇప్పుడు ఉన్న ఈ ఫాస్ట్ జనరేషన్లో మీ బిజినెస్కు మేము మీకు తోడుగా ఉంటాం. మీ బిజినెస్ నాలుగు రెట్లు చేసే ఏఐ సాఫ్ట్వేర్ మా దగ్గర ఉంది. అది ఏంటి, ఎలా ఉపయోగపడుతుంది అని తెలుసుకోవడానికి, అలాగే మీ వ్యాపార అభివృద్ధి కోసం మమ్మల్ని సంప్రదించండి. మా address: Vision Next Cloud, JP News office opposite, NTR colony, Venkatagiri. సంప్రదించవలసిన phone number 9014266477.
Welcome to JP News.
అల్పపీడనం ప్రభావంతో తిరుపతి జిల్లా డక్కిలి మండలం భారీ వర్షాలు కురుస్తున్నాయి. భారీగా వర్షాలు కారణంగా నరసానాయుడుపల్లి గ్రామంలో ఇళ్లల్లోకి నీరు చేరి గ్రామస్తులు ఇబ్బందులు పడుతుండటంతో డక్కిలి మండల తహసీల్దార్ శ్రీనివాసులు మరియు ఎంపీడీఓ రవీంద్రబాబు, ఎస్ఐ శివశంకర్ క్షేత్రస్థాయిలో పర్యటించి పూడిపోయిన డ్రైనేజీ కాలువను జేసీబీతో క్లీన్ చేయించి ఇళ్లల్లో ఉండే నీరు బయటికి పోయే మార్గాన్ని చూపించారు. దీంతో డ్రైనేజ్ ని క్లీన్ చేసిన అధికారులకు గ్రామస్తులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా తహసీల్దార్ శ్రీనివాసులు మాట్లాడుతూ నరసానాయుడు పల్లిలో డ్రైనేజీ సమస్యతో ఇబ్బందులు పడుతున్న గ్రామస్తులకు జేసీబీ సహాయంతో ప్రత్యామ్నాయ మార్గం చూపించామని, రానున్న నెల రోజులలో డ్రైనేజీ సమస్యను పూర్తిగా పరిష్కరిస్తామని తెలియజేశారు. అనంతరం ఎంపీడీఓ మాట్లాడుతూ నరసానాయుడుపల్లి గ్రామానికి 20 లక్షల రూపాయలతో డ్రైనేజీ కాలువకు అనుమతులు వచ్చాయని, తొందరలోనే కాలువ నిర్మాణం చేపడతామని నరసానాయుడుపల్లి గ్రామస్తులకు హామీ ఇచ్చారు.
2 రోజుల నుంచి వచ్చే భారీ వర్షాల కారణంగా ఈ డక్కిలి మండలంలోని డక్కిలి పంచాయతీ పరిధిలో నర్సనాయుడుపల్లి యాప్టేషన్ నందు ఎస్సీ కాలనీ మరియు బీసీ కాలనీ నందు డ్రైనేజీ కాలువలో వాటరు బ్లాక్ అయినందువల్ల రోడ్ల మీద ఎక్కువ వాటర్ నిలవ ఉండింది. దాని ద్వారా ఈఆర్ఓ గారు మాకు ఈ ఫిర్యాదు తెలియజేసినందున నేను, ఎంపీడీఓ గారు మరియు పంచాయత్ సెక్రటరీ అందరం ఇక్కడికి వచ్చి ప్రస్తుతానికి ఆ ప్లాన్ ప్రకారంగా డ్రైనేజ్ కాలువ పూడిపోయి ఉన్నందున ప్రస్తుతానికి వాటరు నిలవ ఉండకుండా తాత్కాలికంగా వేరే గుంటలోకి, గుంటదారికి జేసీబీని పెట్టించి అది క్లియర్ చేయించి ప్రస్తుతానికి ఈ వాటర్ సమస్యని ఇక్కడ పరిష్కరించడం అనేది తెలియజేస్తున్నాం.
ఈరోజు డక్కిలి మండలంలోని డక్కిలి గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న నర్సరాయుడుపల్లి బీసీ కాలనీ మరియు అరుంధతివాడలో తనిఖీ చేయడం జరిగింది. గత 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా ఇక్కడ సైడ్ కాలువలు పూడిపోయాయి. అవి ప్లాస్టిక్ వ్యర్థాల వల్ల ఈ స్టార్టింగ్లో మురికి గుంటలు ఏర్పడి అవి వాటర్ ఫ్లోయింగ్ ఆగిపోయింది. ఇప్పుడు ఏంటంటే వాటిని జేసీబీ ద్వారా మన తహసీల్దార్ గారు, తర్వాత రెవెన్యూ సిబ్బంది, పంచాయతీ సిబ్బంది వారి సహకారంతో ఈ ప్రస్తుతానికి ఈ వాటర్ స్టాగ్నేషన్ ని తొలగించడం జరుగుతుంది. తదుపరి ఈ 20 ల్యాక్స్తో మనకి టెండర్ రావడం జరిగింది ఈ కాలువ పునర్నిర్మాణించేదానికి. ఇవి వర్షాలు ఆగిన తర్వాత టెండర్ ద్వారా తర్వాత సర్వే చేపించి పాత కాలువ ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా నిర్మాణం చేసి భవిష్యత్తులో ఇలాంటి వర్షాలు వచ్చినప్పుడు నీరు నిల్వ లేకుండా చర్యలు చేపట్టడం జరుగుతుంది. సైడ్ కాలువ PMAGY కింద శాంక్షన్ కావడం జరిగింది. గతంలో టెండర్లు కూడా పిలవడం జరిగింది. కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల ఆ పనులు చేయలేదు. ఇప్పుడు ఉదయం మార్నింగ్ CEO గారి ఆదేశాల మేరకు, గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈ పనుల్ని వెంటనే చేయమన్నారు. సో ఏంటంటే ఇప్పుడు నేను ఒక 1 అవర్ బ్యాక్ RWS AE గారితో మాట్లాడడం జరిగింది. ఆ టెండర్ పిలిచిన అతన్ని పిలిపించి మాట్లాడి దీనికైతే అమౌంట్ కూడా రెడీగా ఉంది. ఒక 10 డేస్లోనే ఈ వర్షాలు ఆగిన వెంటనే పని స్టార్ట్ చేసి పూర్తి చేపిస్తాం.
నరసనాయుడుపల్లి బీసీ కాలనీ అరుంధతివాడ ఇక్కడ 2 సంవత్సరాల నుంచి ఇక్కడ డ్రైనేజ్ సమస్య చాలా ఇబ్బందిగా ఉంది. ఆ తరుణంలో సంబంధిత అధికారులు ఇక్కడ 45 లక్షలు శాంక్షన్ అయింది. కొంత వర్క్ జరిగింది. తర్వాత అనివార్య కారణాల వల్ల ఆ వర్క్ ఆగడం జరిగింది. ఆ సమస్య కొనసాగుతూనే వచ్చింది. ఇప్పుడు వర్షాలు ఎక్కువగా ఉండడం వలన ఎంపీడీఓ గారు కానీ, అదేవిధంగా తహసీల్దార్ ఎంఆర్ఓ గారు కానీ, ఈఆర్ఓ గారు కానీ వచ్చి ఈ రెండు గ్రామాలని అరుంజ్యోతివాడిని టు బీసీ కాలనీ తనిఖీ చేసి వాటర్ ఇళ్ళలేకపోతా ఉంది కాబట్టి ప్రజెంట్ ప్రస్తుతానికి ఈ సమస్య తొలగించాలని ఏదో ఒక విధంగా అవైలబుల్గా ఉన్న విధానం రూట్లోకి జేసీబీలతో వాటర్ ఉండడం జరుగుతూ ఉంది. ఇక్కడ 20 ల్యాక్స్ టెండర్ పడడం జరిగింది. టెండర్ కూడా వచ్చింది. మోహన్ రావు అనే అతను పాడున్నాడు. ఈ వర్షాకాలం పోగానే వాళ్ళు కూడా వర్క్ స్టార్ట్ చేస్తారు. డిపార్ట్మెంటు ఏ విధంగా ఉందో సర్వే వాటర్ పబ్లిక్ ఇబ్బంది లేకుండా గవర్నమెంట్ తన కృషితో ఈ మూడు గ్రామాలని సమస్య లేకుండా డ్రైనేజీని ఏ విధంగా ఒక ఊపే కాకుండా ఏ ఊపినా సరే వాటర్ బయట విధానంగా చర్య తీసుకోవాలని గ్రామస్తులందరూ కూడా మీకు వినిపిస్తున్నాం సార్. సమస్య ఈ రోజుకి అయిపోదు. ఈరోజు తత్కాలంలో తీసినా రేపు పొద్దున్న మళ్ళీ గ్రామంలో ఆ గ్రామం ఈ గ్రామం అడ్లేయటము, మళ్ళీ గ్రామంలో గొడవల సమస్య రావటము, ఇది పూర్తిగా నిర్మాణ దిశగా మాకంటూ ఒక మేజిస్ట్రేట్గా ఎంఆర్ఓ గారు, అదేవిధంగా ఒక డిపార్ట్మెంటు, ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి మా ఎంపీడీఓ గారు ఖచ్చితంగా మీ ఇద్దరికి వస్తేనే సమస్య పరిష్కారం అవుతుంది. ఏదో మనం వచ్చాము ఈ 2 రోజులు చేసిపోయామంటే గ్రామం కొట్టుకునే పరిస్థితి వస్తుంది. దయచేసి మీరు చట్ట పరిధిలో ఏ విధంగా ఉందో దాన్ని తీసుకొని మూడు గ్రామాలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా వాటర్ని సున్నితంగా బయట పంపేదానికి కోరుకున్నాం మా తరఫున.